నువ్వు కానిచ్చుకున్నారా? వాళ్ళు ఫోటోలు తీసుకోవాలి, కానిస్తారు. తీసుకోండి. కొండాయింది స్వామి, అన్నా కొండాయింది స్వామి. అడిగిన వెంటనే ఈ యొక్క బండలాగుడి పోటీలకు రావులపల్లి ఉప సర్పంచ్ అయినటువంటి దుగ్గిరెడ్డి లక్ష్మీరెడ్డి గారు అందజేస్తున్నారు 30,000 రూపాయలు. చెప్పండి కట్టాలందరూ ఒక్కసారి గట్టిగా. పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి. డ్రాలో ఏడవ జత అయినటువంటి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో గూడూరు హేమశ్రీ గారు, లక్షుంపల్లి గ్రామం, పెద్దవడుగూరు మండలం, అనంతపురం జిల్లా జత పోటీలో ఉన్నాయి. కొద్దిగా సౌండ్ వేసానా? చూడ మనిషి ఉన్నాడు, పిలిచి పెంచాను. హలో హలో, పూర్తిగా టచ్ కావాలి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో గూడూరు హేమశ్రీ గారు, లక్ష్మీపల్లి గ్రామం, పెద్దవడుగూరు మండలం, అనంతపురం జిల్లా జత మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని నిమిషం 14 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 24 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆరవ స్థానానికి కూడా మీ జత మొదటి రౌండ్ లో 24 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. కానీ అవకాశం ఉంటుంది, మరి పోరాటం చేయాలా? ఆ తదుపరి జత నాగూరు రాజశేఖర రెడ్డి గారు, తాడిపత్రి వారు రావాలి, బయలుదేరి రావాలి. ఆ వచ్చే జతలో గౌరవనీయులు నాలుగవ బహుమతి దాత అయినటువంటి తవ్వా ఓబుల్రెడ్డి గారు, కుమ్మరావులపల్లి వారు, వారి కుమారులు కూడా బయలుదేరి రావాలి. వాళ్ళు కూడా వచ్చే జతలు ప్రారంభించవలసిందిగా విజ్ఞప్తి. కేకలయ్యాలా రైతు సోదరులారా? మీ చప్పట్లే వారికి లైలా దుప్పట్లు మరి. అబ్బో, పూర్తిగా టచ్ కావాలి. రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 52 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆరవ స్థానంలో కొనసాగుతున్న వినుకొండ బ్రదర్స్ చిన్న గారు కుమ్మరికొట్టాల వారి జత కన్నా ఈ జత రెండవ రౌండ్లో 22 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. దూరం ఉండాలి. కేక! ఆహా, హా, హా, హా. కెవ్వ కేక! చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలి మిత్రమా. మొదటి బహుమతి 50,000 రూపాయలు, 50,000 రూపీస్. కట్ట కట్ట కావాలంటే గట్టిగా పోరాటం చేయాలా. జాగ్రత్త, కొరడా దెబ్బలు తగిలితే వచ్చే సంవత్సరం కార్తీక మాసం దాకా పోవు, మంటగా అంటది. అన్నా, మీరు జనాలను ఎక్కువ లోపలికి వచ్చారన్నా. పోలీస్ శాఖ వారికి విజ్ఞప్తి సార్, ఒక్కసారి మీరు ఇట్లా చివరికి వచ్చిపోవాలి సార్. మనం చెప్తే వినరు వాళ్ళు. మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 34 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 36 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. అన్నా, ఏమనుకోవద్దు, లైన్ టచ్ కావాల్సిందే. ప్రతి జతకు కూడా విజ్ఞప్తి, ఏమనుకోవద్దు. క్వార్టర్ లైన్ పూర్తిగా టచ్ అయిన తర్వాత మాత్రమే రాడ్ తీసుకోండి, టైం పోతుంటది. భక్తాదులందరికీ కూడా విజ్ఞప్తి, మెట్ల ప్రాంగణం దగ్గర, నాగుల దగ్గర భోజన కార్యక్రమం, అన్నదాన కార్యక్రమం జరుగుతున్నది. క్రమ పద్ధతిలో వెళ్ళి ఆ యొక్క భోజనం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. వచ్చే సోమవారం కూడా ఇదే ప్రాంగణంలో యొక్క బండలాగుడు పోటీలు ఏర్పాటు చేస్తున్నాం. గౌరవనీయులు శ్రీ శ్రీ నాగనాథేశ్వర స్వామి కోన ఆలయ చైర్మన్ గారు తెలియజేశారు. గౌరవ గంగవరం ఆదినారాయణ రెడ్డి గారు, గౌరవ బాబు గారు, వారి సోదరుడు గంగవరం సూర్య సుమన్ రెడ్డి, వెంకట సూర్య సుమన్ రెడ్డి గారు కూడా తెలియజేయడం జరిగింది. భక్తాదులందరూ కూడా వచ్చే సోమవారం నిర్వహించే బండలాగుడు పోటీల్లో పాల్గొనవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. వాడలే! జాగ్రత్త, దూరంగా ఉండాలి. నాలుగవ రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 42 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం 6 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. అయ్యా, ఎవరికైనా చిన్న పాప మీకు ఎవరికైనా కనబడితే దయచేసి తప్పిపోయిందని తెలియజేశారు. ఎవరికైనా కనబడితే ఇక్కడ కోర్టులోకి తీసుకురావాలి. కోర్టులోకి తీసుకురావాల్సిందిగా, బండలాగుడు పోటీల దగ్గర తీసుకురావాల్సిందిగా తెలియజేస్తున్నాం. చిన్న పాప తప్పిపోయిందంట. ఆ! ఎవ్వ కేక! ఆ! ఆ! నాగూరు రాజశేఖర్ రెడ్డి గారు, తాడిపత్రి టౌన్ వారు బయలుదేరి రావాలి. ఐదవ రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 8 నిమిషాల ఇంకా పూర్తి చేసుకోలే. 8 నిమిషాల 11 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆరవ స్థానానికి నిమిషం 5 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. వాత్సల్య అంట, వాళ్ళ పేరెంట్స్ ఇక్కడ ఆ పాప తప్పిపోయిందంట. చిన్న పాప, 6 సంవత్సరాలు. ఎవరైనా మీకు అక్కడ కనపస్తే చెప్తారులేమ్మా, ఒక నిమిషం ఉండు. చెప్తాలే. పాప మాట్లాడుతుందంట, వాత్సల్య.
వాళ్ళ నాన్న ఫోన్ నెంబర్ కూడా చెప్తారంట. ఎవరికైనా కనపస్తే వాళ్ళ పేరెంట్స్ ఇక్కడే ఉంటారు. ఒకసారి దయచేసి ఇక్కడేనమ్మా, కిందనేనా, పైకి పోయినారా? అంగళ్ళ దగ్గరే తప్పైందంట. వాస్తల్లి అంట పేరు. ఈ కోర్టు లోపలికి వాళ్ళ పాపను తీసుకురావచ్చు. అక్కడ కూర్చోమ్మా, నేను మళ్ళీ ఒకసారి చెప్తాలేమ్మా. ఎక్కడే పోతుంది, ఏమవుతుంది, బాధపడి చెప్తాను. ఎవరికైనా పాప కనిపిస్తే చూడండి అయ్యా, చిన్న పాప తప్పైందంట. వాత్సల్య అనే పేరు, 6 సంవత్సరాలు. వాళ్ళ పేరెంట్స్ ఫోన్ నెంబర్ కూడా చెప్తారని తెలియజేస్తున్నారు. ఆ! కేక, ఆ, ఆ! బాటలైన్. ఆరవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 46 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 47 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆరవ స్థానంలో చిన్న హజరత్ గారు కుమ్మరి కొట్టాల వారి జత కొనసాగుతున్నాయి. ఆ! ఆ లాస్ట్, ఆ లాస్ట్ చాలా నా మధ్యలో పోయొద్దు, ఆ లాస్ట్ పో, పోయి పో. వస్తాను వస్తాను. బే భాస్కర్, టేపు ఎవరి కాడుంది? ఏదో ఇక కొలత వేసి ఆడికి ఆడికి పోండి. సున్నం పోయాలి అనా పోయింది, అక్కడ టేపు పట్టి పోయింది. వాళ్ళు ఎట్లంటే అటు పోతే ముగ్గు అవుతుంది. ఆ! చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలి మరి. నాగూరు రాజశేఖర్ రెడ్డి గారు తాడిపత్రి బయలుదేరావాలి. ఏడవ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 22 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 38 సెకండ్లు వెనకబడే ఉన్నాయి. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 38 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆరు బహుమతులండి.
సైడ్ సైడ్ దొరకాలి. వాళ్ళు చూడు, చిన్న పిల్లలు కూడా లోపల కూర్చోబెట్టి ఉండరు. ఏమయ్యా, మీరు ఎనికి పోతారా పోరు? శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో గూడూరు హేమశ్రీ గారు, లక్ష్మీపల్లి గ్రామం, పెద్దవడుగూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. వాళ్ళకి నేను చెప్తానే ఉన్నా, మీరు లైన్ల దగ్గర కూర్చున్న వాళ్ళు దూరం పోండి. ఏం జరిగినా కూడా మళ్ళీ చూడు. ఎవ్వో కేక! ఆహా, ఆహా. బార్డర్ లైన్ జాగ్రత్త, బార్డర్ లైన్ బండ టచ్ అయితే కరెంట్ షాక్ వస్తుంది. 8వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 22 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 6వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 52 సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
అది ఏమన్నా ఇచ్చారా?
నాగుల ప్రాంగణం దగ్గర, మెట్ల ప్రాంగణం దగ్గర అన్నదాన కార్యక్రమం జరుగుతున్నది.
నారాయణ రెడ్డి నెక్స్ట్ వేస్తారా? ఇక్కడ ఓల్డ్ కేటగిరీ పందెం ఉంది సోమవారం.
భక్తాదులు ప్రతి ఒక్కరు కూడా వెళ్లి భోజనం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నారు ఆలయ చైర్మన్ గారు, వారి సోదరులు.
లైట్ రాయి.
కేక!
ఈ పరిగెత్తావు లోడు పని.
ఈడ లైటే కదా, రేపు సోమవారం ఈడ లైటే. 20కి 16 వేయాలా? 20కి 16 పోయింది సార్ రికార్డు. సీనియర్లు దించమని అంటే మంచి ఎద్దు. తోలుతాయి, నువ్వు తోలు. అదే అయిపోయేది మంచి ఎద్దు. ఎవరెవరు తుమ్మల నారాయణ బేటాలు వేసేది ఎవరు?
ఎవరు పెచ్చారు అబ్బాయిలు? వీళ్ళు మనమే చింతకుంటలు సులము.
చింతకుంట డిసెంబర్ 2 ఉంది చేతి
ఉంది అంటారు.
చేతి విద్యలో ఏ సైజు?
ఏమో రెండు పళ్ళు అంటారు మళ్ళీ ఏందో వాళ్ళు.
<laughs> రెండు పళ్ళు ఏడ కాన్లు ఉన్నాయి?
ఆ?
ఏడున్నాయి కాన్లు?
లేవులే.
వస్తాయి, ఒక 10 వస్తాయి ఎట్టయినా. ఒక 10 ఎట్టయినా వస్తాయి.
ఆ ఊర్లో ఒక గాడిలే.
దానికోసమని మీ అంబర్పేట ముర్తుజాయా?
అంబారంపేట మహబూబ్ బాషా.
5 నిమిషాలు ఉన్నది సమయం. 9వ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 58 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 6వ స్థానానికి 52 సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
అదే గోపాల అది. ఏం మళ్ళా అది తోలుకండి.
ఉంది, ఉంది, అదే తోలుతాను లేదు, తోలకం లేకుండా. భాష భాష తెలుసు. యాంకరు ఇది.
ఓయ్ అబ్బా, ఎత్తే లెక్క తయారు పెడతాను భాష. ఏ కాలకా పైసలు ఓ ఏ.
తుమేచ్ యాంకర్, తుమేచ్ లైవ్. ఆడ పెట్టినా. ఏ బండి కావాలనా? బండి కావాలనా? సతీష్ కాడ పెట్టినాం.
అన్నా, చెన్నూరు మండలం కొండపేటకు సంబంధించినటువంటి పిల్లోడు తప్పిపోయినాడంట. వాళ్ళ నాన్న పేరు బాలాజీ అని చెప్తున్నారు. ఒకసారి చూసుకోండి. బాలాజీ గారు, కొండపేట వారు. ఈ పిల్లోడు ఇక్కడ కోర్టు దగ్గర ఉన్నాడు.
పిల్లలు అందరూ.
కొండపేట వారు ఎవరైనా కూడా ఉంటే దయచేసి బాలాజీ అంట. వస్తారులేమా?
అందరూ.
వాళ్ళ ఇంటికే నడవద్దలే, కొండపేట అంటే ఉందిలే. నాగూరు రాజశేఖర్ రెడ్డి గారు, గౌరవ తాడిపత్రి వారు జత పోటీకి రావడం జరుగుతుంది. వచ్చాయి జత కూడా. ఆ తదుపరి 9వ జత వారు శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి, షిరిడి సాయిబాబా స్వామి ఆశీస్సులతో వైవీఆర్ఆర్ బుల్స్, రెడ్డిచర్ల వెంకటరామరెడ్డి గారు, అలక్కన్పల్లి వెంకటరామరెడ్డి గారు, తాడిగట్ల, చిత్తకమ్మదిన్నె మండలం, కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలి, రెడీ చేసుకోవాలి. సమయం మీకు 3 నిమిషాలు ఉన్నది. కొండపేటకు సంబంధించినటువంటి బాబు తప్పోయాడు, ఇక్కడ ఉన్నాడు. 10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 8 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 6వ స్థానానికి నిమిషం 20 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. వాత్సల్య అని ఆ పాప తప్పోయింది, వాళ్ళు కూడా తెలియజేశారు. దయచేసి 6 సంవత్సరాల పాప కావాలంటే వాళ్ళ పేరెంట్స్ నెంబర్ కూడా చెప్తుందంట ఆ పాప. దయచేసి ఎక్కడైనా మీకు కనపడితే కోర్టు దగ్గరికి తీసుకురండి. పాప కూడానా? అదమ్మా, ఇది ఆ అక్క ఎట్లా పోయినారు? ఆ అక్క వాత్సల్య అమ్మా, మీ పాప ఇక్కడ ఉంది.
సమయం 2 నిమిషాలు. అక్క, ఆ వాత్సల్య అనే పాప ఇక్కడికి తీసుకొచ్చినారు. మీరు ఎక్కడున్నా కూడా లోపలికి రండి, తీసుకెళ్ళండి. ఆహా! ఇంకా చాలు, రావద్దు, గుంపులు రావాల్సిన అవసరం లేదు లోపలికి. వాళ్ళు తీసుకొచ్చారు, వాళ్ళ పేరెంట్స్ వచ్చి తీసుకెళ్తారు. మీరు బయటికి వెళ్ళండి, అవుటర్స్. అది మామూలుగా లేదు మరి. ఆ కూర్చోండి, ఇంకా భోజనాలకు వచ్చినట్టే ఆడ కూర్చుంటే బాగుంటది. 11వ రౌండ్ 2750 అడుగుల దూరాన్ని 18 నిమిషాల 46 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. సమయం 1 నిమిషం ఉన్నది. 30 సెకండ్లు. 20. 10. ట్రాక్టర్ రావాలి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో గూడూరు హేమశ్రీ గారు, లక్షుంపల్లి గ్రామం, పెద్దవడుగూరు మండలం, అనంతపూర్ జిల్లా వారి జత. వారికి కేటాయించిన 20 నిమిషాల కాల వ్యవధిలో జత లాగిన దూరము 2780 అడుగుల దూరాన్ని లాగి ఇప్పుడు ప్రదర్శన పూర్తయిన ఈ జత ఏ స్థానానికి అవకాశం లేదండి. 11 రౌండ్లు తిరిగి 12వ రౌండ్ లో 30 అడుగుల దూరాన్ని లాగే జత.